దసరా పండగ వచ్చింది. ప్రతి ఇంటి గుమ్మం పూలతో అలంకరించి అందరూ ఆనందంగా పండగకి సిద్ధమవుతున్నారు. ఈ రోజు మంచి మీద చెడు గెలిచిన రోజు అని ప్రతి ఒక్కరూ భక్తితో పూజలు చేస్తున్నారు. ఒక పెద్దావిడ పిల్లలకు తెలియని కథ చెప్పడం ప్రారంభించింది. అది శమీ వృక్షం కథ. మహాభారత కాలంలో పాండవులు అరణ్యంలో వనవాసం గడిపారు. చాలా కష్టాలు ఎదుర్కొన్నారు. అరణ్యంలో వనవాసం గడిపినప్పుడు అర్జునుడు తన గాండీవం, దివ్యాస్త్రాలను ఒక శమీవృక్షంలో జాగ్రత్తగా దాచాడు. పాండవులు దాచిన ఆయుధాలను ఆ శమీవృక్షం ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా కాపాడింది. ఎన్నో సంవత్సరాల అరణ్యంలో వనవాసం తర్వాత అర్జునుడు తిరిగి వచ్చి శమీవృక్షం ముందు నమస్కరించాడు. ఓ శమీ వృక్షమా, నీవు నా ఆయుధాలను కాపాడావు, ఇప్పుడు నాకు విజయాన్ని ఇవ్వు అని ప్రార్థించాడు. అర్జునుడు తన సోదరులతో కలిసి యుద్ధానికి సిద్ధమయ్యాడు. శమీవృక్షం ఆశీస్సులు కూడా తోడుగా ఉన్నాయి. చివరికి మంచి మీద చెడు ఓడిపోయింది. ధర్మం గెలిచింది, అధర్మం ఓడిపోయింది. యుద్ధం ముగిసింది. ఆ రోజు గుర్తుగా ప్రజలు దసరా నాడు శమీవృక్షాన్ని పూజించడం ప్రారంభించారు. ఇప్పటికీ ప్రజలు శమీ ఆకులను బంగారంలా పంచుకుని ఎదుటివారి శ్రేయస్సు కోరుకుంటారు. దసరా అంటే రాక్షసుల ఓటమి మాత్రమే కాదు, మనం ప్రకృతిని గౌరవించి మంచి జీవితం కోసం శుభం కోరుకునే పండగ కూడా. మనము కూడా శమీ చెట్టును గౌరవించి ప్రకృతిని కాపాడాలి. పిల్లలు శమీ చెట్టు దగ్గర పూలు పెట్టి ప్రకృతిని రక్షిస్తామని నమస్కరించారు. మంచి మార్గంలో నడవండి, ప్రకృతిని గౌరవించండి. అందరికీ కథల లోకం ఛానల్ నుండి దసరా శుభాకాంక్షలు. నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇలాంటి స్టోరీస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ టు కథల లోకం.